కూటమి ప్రభుత్వం వచ్చి పదహైదు పదహైదు నెలలు కావస్తుంది. కూటమి ప్రభుత్వము రూలింగ్ లేకి వచ్చిన దగ్గర నుండి ఇప్పటి వరకు ఎస్సీ ఎస్టీల పైన దాడులు అధికమయ్యాయి. మరి ఈ ప్రభుత్వాలను మనం గెలిపించుకునేదానికి మాపై దాడులు చేసేదానికా అనే ఒక అనుమానం ఈ దళిత వర్గాల్లో కలుగుతుంది. మరి నేను ప్రశ్నిస్తాను, మా ప్రభుత్వం వస్తే పోయిన ప్రభుత్వం కాడికి మంచిగా ప్రవర్తన చేస్తాము, మేమందరం రక్షణ కలిగిస్తాము అని చెప్పిన చంద్రబాబు అయితేనేమి, అదే పవన్ కళ్యాణ్ అయితేనేమి, మరి ఇప్పుడు దాడులు దళితులపైన దాడులు జరుగుతూ ఉంటే మరి మీరు ఎందుకు గమ్ముగా ఉండారు? అంటే ఎస్సీ ఎస్టీలు మనుషులం కాదా? అంటే ఎస్సీ ఎస్టీలు మేము దాడులు చేసేదానికి వాళ్ళని కొట్టేదానికి మాకు హక్కు ఉందని ఏమన్నా ప్రవర్తనలో మీరు ఉన్నారా అనే ఒక డౌట్ వస్తుంది. ఈ మధ్య జరిగిన చిత్తూరు జిల్లా తిరుపతిలో ఒక దళిత యువకుణ్ణి లాడ్జీలో పట్టుకొని కొడతా వీడియోలు తీసి బయట బయటికి పంపించి పైశాచిక ఆనందం పొందుతా ఉంటే మరి ఈ రెవెన్యూ ఈ రక్షణ వ్యవస్థ ఏం కళ్ళు మూసుకొని ఉందా?
రాష్ట్ర వ్యాప్తంగా
మరి ఈ హోంమంత్రి కావచ్చు, అదేవిధంగా చంద్రబాబు నాయుడు సీఎం కావచ్చు, ఉప మంత్రి పవన్ కళ్యాణ్ కావచ్చు, మరి దళితులపైన దాడులు చేస్తూ ఉంటే మీకు కనిపించడం లేదా? అంటే పిల్లిని ఆ రూమ్ లో కట్టేసి కొడితే ఎప్పటికైనా అది పుల్లా మారుతుంది. దళితులు కూడా మీ మీద తిరగబడి ఎత్తుకోకుండా ఉండ ఉండాలని చెప్పి హెచ్చరిక జారీ చేస్తున్నాం.
సోదరి సోదరులారా, రాష్ట్ర వ్యాప్తంగా దళితులపై అనేక దాడులు చేస్తున్నారు. మరి గత ప్రభుత్వంలో కూడా తీవ్ర స్థాయిలో దళితులపై దాడులు జరిగి ఆ ప్రభుత్వం పట్టించుకున్న పరిస్థితి లేదు. ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరం దాటింది. మరి తిరుపతిలో నిన్న జరిగిన సంఘటన చాలా ఘోరమైనది. అదేవిధంగా అన్ని రకాల సంఘటనలు జరుగుతున్నాయి. మరి ప్రభుత్వం గట్టి చర్య చేపట్టాలి. కానీ కోనేరు రంగారావు సిఫారసులు ఒకటి ఈ రాష్ట్రంలో ఉన్నాయి. మరి ఆ సిఫారసులు అమలు చేస్తే దాని ద్వారా ఎస్సీ ఎస్టీ చట్టాలు కూడా గట్టిగా అమలు అయితే అమలయ్యేదానికి అవకాశం ఉంటుంది. మరి ప్రతి శనివారం పాటు ఆ డిఎస్పీ, ఎస్పీ, కలెక్టర్ అందరూ కూడా దళితపేటలో పనుకోవాలా. కానీ అవగాహన సదస్సులు పెట్టాలి. ఈ ఇట్లాంటి అధికారులు ఎవరు పట్టించుకోక, ఈ కోనేరు రంగారావు సిఫారసులను పట్టించుకోక ఈ ఈ యొక్క దాడులు కొనసాగుతున్నాయి. ఇప్పటికైనా ఈ జిల్లా కలెక్టరు ఆ ఒక రోజు రెండు సార్లు ఈ నైట్ నిద్ర దళితవాడలో నిద్ర చేయడం జరిగింది. అదే పాటుగా ఎస్పీ కూడా నైట్ నిద్ర చేయడం దళితపేటల్లో. అట్లే డిఎస్పీ, ఎస్ఐలు, సిఐలు అవగాహన కల్పించాలా. ఇలాంటి దాడులు ఎప్పుడు పునరావృతం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత పోలీస్ శాఖ ఉంది. అదేవిధంగా రెవెన్యూ శాఖ వాళ్ళు కూడా ఇలాంటి ఎస్సీ ఎస్టీ చట్టం పైన అవగాహనలు పెద్ద ఎత్తున సదస్సులు జరపాలా. మరి అట్లా జరిపితే రాబోయే కాలంలో కొంచెం తగ్గే అవకాశం ఉంటుంది కాబట్టి అట్లా జరగకూడదు. మరి ఎస్సీ ఎస్టీలు ఈ రాష్ట్రంలో ప్రజలు తిరుగుబాటు చేసేంత వరకు ఇదే పరిస్థితి ఉంటుంది. రాబోయే కాలానికి తిరుగుబాటుకు సిద్ధం కావాలని తెలియజేస్తూ బండి జకరయ్య, కేవీపీఎస్ జిల్లా కార్యదర్శి.